రాజకీయాల్లో విమర్శ చేసేటప్పుడు ఖచ్చితంగా స్పష్టమైన ఆధారాలు ఉండాలి, లేదా ఆరోపణ చేసేటప్పుడు ఆ ఆరోపణకి శాంటిటీ ఉండాలి. ఇలా ఏమీ లేకుండా sharmila గారు ఇప్పుడు మాట్లాడుతూ లక్షా ఇరవై ఏడు వేల ఉద్యోగాలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, ఇదేం ఉద్యోగాలు ఇదేంటి అని అడుగుతా ఉన్నారు. యాక్చువల్గా ఆ లక్షా ఇరవై ఏడు వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఏంటి అంటే గ్రామ సచివాలయాలకు ఇచ్చినటువంటి ఉద్యోగాలు. గ్రామ సచివాలయాలు అనేది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా తీసుకొచ్చారు. దానికి రా గవర్నమెంట్ జీవోలు ఉన్నాయి. అలాగే అది ఏపీపీఎస్సి ద్వారా ఎగ్జామ్ నిర్వహించారు. ఆ ఎగ్జామ్ నిర్వహించిన వాళ్ళకి ప్రొబేషన్ టూ ఇయర్స్ అయిపోయింది. అందులో పాస్ అయినప్పుడు ఆ డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ అయిన వాళ్ళకి ఇప్పుడు పర్మనెంట్ ఉద్యోగాలు అయినాయి. దాదాపు ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు డ్రా చేస్తూ ఉన్నారు కొంతమంది, ఇంకా పెరుగుతూ ఉంటాయి రాబోయే రోజుల్లో. అయితే ఆ ఉద్యోగానికి నిబద్ధత లేకపోతే శాంటిటీ లేకపోతే ఒక ఇది ఉంది అంటే కాంపన్సేటరీ ఆ పోస్టులు అంటారు. అంటే ఉద్యోగ విధి నిర్వహణలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా చనిపోతే వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ భర్తకు కానీ అంటే స్పౌస్కి ఇచ్చే కాంపన్సేటరీ జాబు ఈ గ్రామ సచివాలయాల్లో కూడా రిక్రూట్ చేస్తాము అని చెప్పి చెప్పినటువంటి సందర్భం కూడా ఉంది. ఆ విధంగా రిక్రూట్మెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇదంతా గమనించకుండా sharmila ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆవిడ తెలుసుకోవాలి, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్లాన్ ప్రకారం చెప్తా ఉన్నారు. ఆ స్క్రిప్ట్నే sharmila గారు చదువుతా ఉన్నారు. ఇది మనం గమనించాలి. దీనికి తోడు ఇప్పుడు sharmila గారు ఇంకొక మాట మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒక్క వేల ఖాళీలు ఉంటే ఆ ఇరవై ఒక్క వేల ఖాళీలు లేకపోతే ఇరవై మూడు వేల ఖాళీలు పెట్టలేదు, దీని ఇదేమి డిఎస్సి దగా డిఎస్సి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ sharmila గారు గమనించాల్సింది ఏంటి అంటే ఈ ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు ఇరవై మూడు వేలు ఉన్నాయా ఇరవై రెండు వేలు ఉన్నాయా అనేది ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కరెక్ట్ లెక్క ఉండకపోవచ్చు, ఒక అటు ఇటుగా ఉండొచ్చు. అయితే గవర్నమెంట్ అధికారంలోకి రాగానే రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్లో ఇచ్చినటువంటి డిఎస్సి ఏదైతే ఉందో అది దాదాపు ఏడు వేల రెండు వందల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అవి ఫిలప్ చేయకుండానే గవర్నమెంట్ పీరియడ్ అయిపోయింది. గవర్నమెంట్ వచ్చి రాగానే ఆ ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఉద్యోగాలు ఫిలప్ చేశారు. అంటే ఆమె చెప్పిన లెక్క ప్రకారం ఇరవై మూడు వేలులో ఒక ఏడు వేల రెండు వందలు పోతే దాదాపు పదహారు వేలు వస్తాయి. ఆ పదహారు వేల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది ఎంపికైనా కానీ కోర్టు కారణాల వలన ఆ కేసులు అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు కూడా తొంభై ఎనిమిదిలో డిఎస్సి పరీక్ష ఉత్తీర్ణులైన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఆ ఉద్యోగాలు ఫిలప్ చేశారు. ఇంకొక నాలుగు వేలు తగ్గిపోయినాయి. అంటే పదహారు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు పోతే ఇంకొక రెండు వందలు కూడా కలుపుకుంటే దాదాపు పదకొండు వేలకి వచ్చేసింది. తర్వాత రెండు వేల ఎనిమిదిలో అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన డిఎస్సిలో పంతొమ్మిది వందల పది పోస్టులు మళ్ళీ ఇప్పుడే ఫిలప్ చేశారు, ఈ ప్రభుత్వమే ఫిలప్ చేసింది. అవి కూడా కోర్టు కేసుల ద్వారా క్లియర్ అయినాయి. సో అప్పటికి మనం లెక్కేసుకుంటే తొమ్మిది వేల చిల్లర వచ్చేసింది. మళ్ళీ బ్యాక్లాగ్ పోస్టులు ఒక ఐదు వందల ఏడు పోస్టులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో జగన్ గారి ప్రభుత్వం ఫిలప్ చేసింది. అంటే ఈ బ్యాక్లాగ్ పోస్టులు ఏంటి అంటే ఏవైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళకి ఫిలప్ వాళ్ళకి ఉద్యోగ అర్హత ఉండి స్కూల్ అసిస్టెంట్లు కానీ ఇలాగా చేసిన వాళ్ళని టీచర్గా ప్రమోట్ చేసే బ్యాక్లాగ్ పోస్టులు అంటారు, వాటిని కూడా ఫిలప్ చేసింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఇంకొక ఐదు వందల ఉద్యోగాలు స్పెషల్ రిక్రూట్మెంట్ ద్వారా చేశారు. ఇవన్నీ ఏంటంటే అప్పటికప్పుడు అత్యవసరంగా అవసరమైన, లైక్ మ్యాథ్స్ టీచర్ కావాలి, లేకపోతే పీఈటీ కావాలి, ఇలాంటివన్నీ కూడా అప్పటికప్పుడు అత్యవసరంగా ఉండే వాటిని ఆ స్కూలింగ్కి లేకపోతే నడవకు నడవదు అనే పరిస్థితిలో ఉండే వాటిని అప్పుడు రిక్రూట్ చేశారు. అంటే దాదాపు పద్నాలుగు పదిహేను వేల పోస్టులు ఈ విధంగా రిక్రూట్ చేసినప్పుడు ఇంకా మిగిలేది దాదాపు ఐదు వేలు ఆరు వేలు. ఇంకా ఎందుకు ఖాళీలు రాలేదంటే చంద్రబాబు నాయుడు గారు ఆ యాభై ఎనిమిది నుంచి అరవైకి పెంచారు, అరవై నుంచి మనం అరవై రెండుకు పెంచాం కాబట్టి ఆ ఖాళీలు ఎగ్జిస్టింగ్ ఖాళీలు రాలేదు. సో ఇవన్నీ కూడా కాకుండా ఇప్పుడు ఆరు వేల ఒక్క వందతో మెగా డిఎస్సి ఇచ్చారు. సో ఆల్మోస్ట్ లెక్క సరిపోతా ఉంది. మరి sharmila గారు ఎలా చెప్తున్నారు, ఈ రెండు విషయాలకి క్లారిటీ లేకుండా ఎలా మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే డ్యామేజ్ అవుతారని చెప్పి కొన్ని కొన్ని విషయాలు పవన్ కళ్యాణ్ తోటి, కొన్ని కొన్ని విషయాలు sharmila గారితో మాట్లాడిస్తున్నారన్న విషయం ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.